ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈరోజు నీ కోరిక తీరబోతుంది, నీ సాయిని ఆహ్వానించు. ఊహించని అదృష్టం ఈరోజే మొదలు కాబోతుంది. నీ జీవితంలో ఒక కొత్త అదృష్టం అనేది రాబోతుంది తల్లి. మారు మాట్లాడకుండా ఒక్కసారి ఈ సాయి చెప్పేది పూర్తిగా విను. బాబాగారు ఈ విధంగా మనకు ఒక సందేశం ఇవ్వడానికి వచ్చారండి. బాబాగారు ఏం చెప్పినా కూడా మన నిజ జీవితంలో జరిగే ప్రతి ఒక్క సంఘటనకు చాలా దగ్గర పోలికలు ఉంటాయండి. అందుకే మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో వాటిలో కొంత సరిదిద్దుకోవడానికి చేసే ప్రయత్నమే బాబాగారు ఇచ్చే ఈ సందేశం. మరి ఈరోజు సాయిని ఇంటికి ఆహ్వానించాలన్నా, మన కోరికని సాయి ముందు పెట్టాలి అన్నా వెంటనే ఈ కథని వినండి. బాబాగారు ఎందుకోసం చెబుతున్నారో మీకే అర్థమవుతుంది. పూర్వం ఒక ఊరిలో ఇద్దరు అన్నాదమ్ములు ఉండేవారు. వారి పేర్లు భీముడు, సోముడు అని ఇద్దరు. వాళ్ళు చెప్పుకోవడానికి మాత్రమే అన్నాదమ్ములు, కానీ వారి మధ్యలో ఎలాంటి అన్నాదమ్ముల ప్రేమ ఉండేది కాదు. ఈ విషయం ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఆ అన్నదమ్ముల ప్రేమ ఏ విధంగా ఉండేదో అందరికీ తెలిసిన విషయమే. కానీ పెద్దవాడైన భీముడు మాత్రం చాలా స్వార్థపరుడు. తన తమ్ముడు సోముడికి రావలసిన ఆస్తి అంటే భూమి మొత్తం మోసం చేసి లాక్కుంటాడు. తమ్ముడేమో సోముడు ఎవరినీ మోసం చేసేవాడైతే కాదు. తన అన్న మోసం చేసి తన ఆస్తిని తీసుకోవడం వల్ల పేదవాడై చాలా కష్టాలను అనుభవిస్తాడు. దీనికి తోడు తన భార్య ఎల్లప్పుడూ అనారోగ్యంతో బాధపడుతూ ఉండేది. కనీసం ఆమెకు వైద్యం చేయించడానికి కూడా అతని వద్ద డబ్బులుండేవి కావు. అంత కష్టంలో ఉన్నా అతను ఎంతో నిజాయితీగా ఉండేవాడు. ఎవ్వరినీ మోసం చేసేవాడు కాదు, అబద్ధం చెప్పేవాడు కాదు. కానీ అతని మనసులో ఎల్లప్పుడూ ఒక ఆలోచన మెదులుతూ ఉండేది. నాకు తెలిసి నేను ఎవ్వరినీ మోసం చేయలేదు, ఎవరి గురించి చెడుగా ఆలోచించను, పైగా అందరూ బాగుండాలని కోరుకుంటాను. అలాంటి నాకు ఎందుకు ఇన్ని కష్టాలు కలుగుతున్నాయి? ఎందుకు నా భార్య ఎల్లప్పుడూ అనారోగ్యంతోనే ఉంటుంది? నా వద్ద ఎందుకు ధనం ఉండడం లేదు? నేను అన్నీ మంచి కర్మలే చేస్తున్నాను కదా, మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలే రావాలి కదా, నాకెందుకు చెడు జరుగుతుంది? నా అన్నేమో నన్ను మోసం చేసి భూమిని లాక్కొని ఆనందంగా ఈరోజు జీవిస్తున్నాడు, అన్ని సుఖాలను అనుభవిస్తున్నాడు. దీనిని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, మంచి కర్మలు చేసినా కూడా మంచి ఫలితాలు లభించవు అని అనుకుంటాడు. ఆ ఊరికి దగ్గరలో ఒక గురువు ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని ప్రతిరోజు భిక్ష కోసం ఆ ఊర్లోకి వచ్చేవాడు. ఆ సాధువు భిక్ష కోసం వచ్చిన ప్రతిసారి అందరితో ఒకే మాట చెప్పేవాడు. నువ్వు ఏదైతే చేస్తున్నావో అది నీ వెంటే ఉంటుంది. నువ్వు మంచి కర్మలు చేస్తే నీకు మంచే జరుగుతుంది, నువ్వు చెడు కర్మలు చేస్తే నీకు చెడే జరుగుతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయేవారు. ప్రతిరోజు సోముడు ఈ మాటలను వింటూనే ఉండేవాడు. కానీ అతనికి ఏమీ అర్థమయ్యేది కాదు. ఒక రోజున తన కష్టాలను తలుచుకుంటూ బాధపడుతున్న అతనికి ఆ సాధువు చెప్పిన అవే మాటలు మళ్ళీ వినిపించాయి. మీరు ఏది చేస్తే అదే మీకు తిరిగి వస్తుంది అని. ఆ మాటలు వినగానే అతనికి విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే ఆ సాధువు ముందుకు వచ్చి, ఓ గురుదేవా, మీరు చెప్పే మాటలు నేను ప్రతిరోజు ఎల్లప్పుడూ మంచి కర్మలే చేస్తున్నాను. మీ మాటలు వింటుంటే నాకు కోపం వస్తుంది. మరి నాకు మంచి ఎందుకు జరగడం లేదు? నా భార్య ఎల్లప్పుడూ అనారోగ్యంతోనే ఎందుకు బాధపడుతుంది? నేను చాలా పేదరికంలో జీవిస్తున్నాను అంటూ తన బాధనంతా చెప్పుకుంటాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, నీకు ఎందుకు ఇలా జరుగుతుందో వివరంగా చెబుతాను. నువ్వు సాయంత్రం కొన్ని పళ్లను తీసుకుని నా ఆశ్రమానికి రా అని చెప్పి ఆ గురువు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక ఆ వ్యక్తి సాయంత్రం కొన్ని పళ్లను తీసుకుని ఆ గురువుగారి ఆశ్రమానికి బయలుదేరాడు. ఆశ్రమం ఆ ఊరికి చాలా దూరంగా ఉండడం వల్ల వేగంగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. అతను నడుస్తూ వెళుతున్న ఆ దారిలో ప్రతి చోట అతనికి చాలా కోతులు కనిపిస్తున్నాయి. ముందుగా తన వద్ద ఉన్న ఆ పళ్లను ఆ కోతులకు తినిపించేద్దామని తన మనసులో అనుకున్నాడు. కానీ మళ్ళీ ఆలోచించి, గురువుగారు పళ్ళు తీసుకుని ఆశ్రమానికి రమ్మన్నారు కదా, ఒకవేళ నేను ఈ పళ్లను తీసుకు వెళ్ళకపోతే నాకు ఆయన సమాధానం చెప్పరేమో అని అనుకుని ఆ కోతులు పళ్ల కోసం తన వెంట వస్తున్నా వాటి నుండి ఆ పళ్లను కాపాడుకుంటూ ఆ గురువుగారి ఆశ్రమానికి చేరుకుంటాడు. ఆ వ్యక్తి గురువును చేరుకోగానే ఆ గురువు అతన్ని చూసి, నాయనా, నీ మనసులో ఈ పళ్లను కోతులకు తినిపించాలని ఉంటే నువ్వెందుకు వాటికి ఈ పళ్లను తినిపించలేదు అని అడుగుతాడు. గురువుగారి ఆ మాటలు విన్న ఆ వ్యక్తి ఆశ్చర్యపోతాడు. ఈ గురువుగారికి ఎలా తెలుసు నేను కోతులకు ఆ పళ్లను తినిపించాలి అనుకున్నది, నేను మనసులోనే కదా అనుకున్నది అంటూ పలు విధాలుగా ఆలోచిస్తాడు. అప్పుడు ఆ వ్యక్తి, గురువుగారు, నా మనసులో అనుకున్నది మీకు ఎలా తెలిసిపోయింది అంటూ ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, నాకు ఎలా తెలిసిందో అనేది ముఖ్యం కాదు. నేను ఒక సాధువును, అందరి మనసులోని విషయాలు నాకు తెలుస్తాయి. నాయనా, ఒకటి బాగా గుర్తుపెట్టుకో. ఒక మందలో వెయ్యి ఆవులు ఉన్నా కూడా ఒక చిన్న లేగదూడ తన తల్లిని గుర్తించి తల్లి వద్దకు చేరుకుంటుంది. అదేవిధంగా కర్మ కూడా తన కర్తను అదే వెతుక్కుంటుంది. ఇప్పుడు నువ్వు తెచ్చిన ఈ పళ్లను నా చేతులతో ఈ కోతులకు తినిపించాలని ఉంది కాబట్టి ఈ పళ్ళు ఈ కోతులు రెండూ కూడా నా వద్దకు వచ్చి చేరుకున్నాయి. ఆ పండ్లను అతని వద్ద నుండి తీసుకుని ఆ కోతులకు తినిపిస్తాడు ఆ గురువు. ఇంత జరుగుతున్న ఆ వ్యక్తికి గురువుగారు చెప్పినదేమీ అర్థం కాలేదు. మీరు చెప్పినది నాకు ఏమీ అర్థం కావడం లేదు గురుదేవా, దయచేసి నాకు పూర్తిగా వివరించండి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు గారు, నాయనా, ప్రతి మానవుడు ఒక పనిని చేసినప్పుడు ఇది నేను మాత్రమే చెయ్యాలి అని అనుకుంటాడు. కానీ అలా జరగదు. చేయవలసిన కర్మలు నువ్వు ఎంచుకోలేవు. ఆ కర్మే నిన్ను ఎంచుకుని నీ వద్దకు వస్తుంది. నీ వద్దకు చేరుకుని నీ చేత చేయబడుతుంది. అందువల్ల నువ్వు అర్హత గల యోగ్యుడు కావడానికి ప్రయత్నించాలి, అంతేకాని కర్మలు చేయడానికి ప్రయత్నం చేయకూడదు. నువ్వు కేవలం కర్మలు చేయడం పైన దృష్టి పెడితే నువ్వు ఎప్పటికీ నువ్వు గొప్ప గొప్ప కర్మలు చేయడానికి యోగ్యుడు కావాలంటే ముందుగా చిన్న చిన్న కర్మలు చేయాలి. అలా చేస్తే గొప్ప గొప్ప కర్మలు చేయగల యోగ్యత సంపాదించుకుంటావు. నువ్వు ఎప్పుడైతే యోగ్యుడు అవుతావో అప్పుడు గొప్ప కర్మలు నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో వచ్చేస్తుంది. ఉదాహరణకు నీకు ఒకటి చెప్తాను విను, బాగా గమనించు. ఈ కోతులు ముందుగా చిన్న చిన్న కర్మలు చేస్తూ, అంటే ఈ చెట్టుపై నుండి ఆ చెట్టుపైకి గెంతుతూ ఆహారం కోసం నీ వెంట నడుస్తూ ఎగురుతూ చివరికి నా వద్దకు చేరుకున్నాయి. ఇవి నా వద్దకు చేరుకోగానే ఇది ఏ ఆహారం కోసమైతే ఇక్కడ వరకు వచ్చాయో వాటికి కావలసిన ఆహారం వాటి ముందుకు చేరుకుంది. ఇవి ఆహారం తినడానికి యోగ్యతను సంపాదించుకున్నాయి. అందుకే మనం ప్రతిరోజు చిన్న చిన్న కర్మలు చేస్తూ మనల్ని మనం యోగ్యులుగా మార్చుకునే ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నిస్తేనే ఒక గొప్ప లక్షణం నీకు ప్రాప్తిస్తుంది. ముఖ్యమైన విషయం ఏమిటంటే వేరే వారి కర్మలు కూడా నిన్ను ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకు నీ భార్య ఎల్లప్పుడూ అనారోగ్యంతోనే ఉంటుంది. కానీ నువ్వేం ఆలోచిస్తున్నావు? నేను అన్నీ మంచి కర్మలు చేస్తున్నాను అని ఆలోచిస్తున్నావు. కానీ నిజమేమిటంటే నీ భార్య అనారోగ్యానికి కారణం చేసిన కర్మల ప్రభావం కావచ్చు, నీ కర్మల ప్రభావం వల్ల కాదు. నువ్వు చేసే కర్మలు మంచివే, కానీ ఏం తెలుసు, నీ భార్య ఇంతకు ముందు మంచి కర్మలు చేసి ఉండకపోవచ్చు. అందువల్లే తాను అనారోగ్యంతో బాధపడవచ్చు. నీ భార్య చేసిన కర్మలకు నీకు కూడా దుఃఖాలు కలుగుతున్నాయి. ఇలాగే చాలామంది తన సంతానం వల్ల, తన బంధువుల వల్ల, తన కుటుంబ సభ్యుల వల్ల దుఃఖాలను అనుభవిస్తున్నారు. ఒకవేళ నువ్వు యోగ్యుడివే అయితే నీ భార్యకు వైద్యం చేయించి ఆమెను తిరిగి ఆరోగ్యంగా మార్చగలవు. అంతెందుకు, నువ్వే యోగ్యుడు అయి ఉంటే నీ వివాహం కూడా వేరే స్త్రీతో జరిగేది. అప్పుడు చాలా సంతోషంగా ఉండేవాడివి. కానీ నువ్వు యోగ్యుడివి కాదు కాబట్టి నీ భార్య వల్ల దుఃఖాలను అనుభవిస్తున్నావు. నువ్వు యోగ్యుడివి అయితే వేరే వారి కర్మలు నిన్ను ప్రభావితం చేసేవే కావు. నాయనా, నువ్వు ఏది కోరుకుంటావో అది నీకు లభించదు.
నువ్వు దేనికి యోగ్యుడు అదే నీకు లభిస్తుంది. అందువల్ల నీ యోగ్యతను పెంచుకునే ప్రయత్నం చెయ్యి, దానికోసమే చిన్న చిన్న మంచి కర్మలు చెయ్యి అని చెప్తారు ఆ గురువు. అప్పుడు ఆ వ్యక్తి, గురుదేవా, నేను నా యోగ్యతను ఎలా పెంచుకోవాలి? ఎలా చేస్తే నా వద్దకు ముఖ్యమైన కర్మలు అంటే మంచి కర్మలు వెతుక్కుంటూ వస్తాయి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, నువ్వు ఏవైతే కర్మలు చేస్తున్నావో చేసిన తర్వాత వాటిని మరిచిపోవాలి. ఆ కర్మల వల్ల నీకు ఏం లభిస్తుందో అని ఆలోచించకూడదు. అందుకే కర్మలు చెయ్యాలి, ఫలితాన్ని ఆశించకూడదు. ఒకవేళ నువ్వు ఆ కర్మ ద్వారా ఫలితాన్ని ఆశిస్తే నువ్వు ఆ కర్మలు మళ్ళీ చేయలేవు. ప్రతి మానవుడు కూడా నేనైతే మంచి కర్మలే చేస్తున్నాను, కానీ నాకు మంచి ఫలితం లభించడం లేదు అంటూ బాధపడుతున్నారు. అంటే ఈ బాధ తన మనసుకు దుఃఖాన్ని కలిగిస్తుంది. ఇలా తన లక్ష్యం నుండి దూరం చేస్తుంది. అనుకున్న పనిని సరిగ్గా చేయలేకపోతారు. అప్పుడు ఆ వ్యక్తి, గురుదేవా, ఏదైనా ఒక పనిని చేస్తున్నప్పుడు నా మనస్సు వివిధ రకాల ఆలోచనలతో నిండిపోతుంది, వేరే ఆలోచన వైపు లాగేస్తుంది. గురుదేవా, నా మనస్సు ఒకే కర్మపై అంటే ఒకే మంచి కర్మపై నిలకడగా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అని అడుగుతాడు. అప్పుడు గురువు ఇలా అంటాడు, నాయనా, నువ్వు ఏదైతే కర్మలు చేయాలని అనుకుంటున్నావో దానిపైన దృష్టిని ఉంచి పూర్తి ప్రేమతో, నిర్మలమైన మనస్సుతో, సద్భావనతో నీ మనసును పూర్తిగా దానిపైనే నిమగ్నం చేయాలి. నువ్వు చేస్తున్న కర్మ ఎప్పుడైతే నీకు ఇష్టం లేకపోయినా దానిని తప్పకుండా చేయవలసి వచ్చినప్పుడు అందులో ప్రేమ, సద్భావన, ఏకాగ్రత, శ్రద్ధ, సబూరి ఇవి ఏవి కూడా నీకు ఉండవు. అలాంటప్పుడు నువ్వు ఆ కర్మను పూర్తి చేయలేవు. నీ మనస్సు దానిపై నిలబడదు. అందుకే ఈ మంచి కర్మ చేసిన నిర్మలమైన మనస్సుతో, సద్భావనతో చేస్తే మాత్రం తప్పకుండా లక్ష్యాన్ని చేరుకోవచ్చు. నాయనా, నేను చెప్పినట్టుగా చేస్తే ఎలాంటి కర్మలైనా సరే యోగ్యతను సాధిస్తావు. ఒక్కసారి యోగ్యత సాధించుకుంటే గొప్ప గొప్ప మంచి కర్మలు వస్తాయి. గొప్ప గొప్ప మంచి కర్మలు చేస్తే మానవుడు గొప్పవాడిగా మారిపోతాడు. మనిషి మంచి కర్మలే మానవుని జీవితాన్ని ఉన్నతమైన స్థానంలో నిలబెడతాయి. గురువుగారు చెప్పిన మాటలు అర్థం చేసుకున్న ఆ వ్యక్తి గురువుగారికి నమస్కరించి ఆనందంగా అక్కడ నుండి తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక అప్పటి నుంచి తన కాయ కష్టంతో సోముడు తన సంసారాన్ని ఈదుకుంటూ వస్తాడు. తన భార్య ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు వహిస్తాడు. ఇక భీముడేమో లేనిపోని ఆశలకు పోయి అన్నీ చెడు కర్మలే చేస్తూ తన జీవితాన్నే పూర్తిగా నాశనం చేసుకుంటాడు. అతని దగ్గర ఉన్న ఆస్తినంతా పోగొట్టుకుంటాడు. ఆఖరికి బిచ్చగాడిలాగా తయారవుతాడు. ఈ విధంగా ఎవరు చేసిన కర్మలు వారే అనుభవిస్తారు. మంచి కర్మలు చేస్తే మంచే నీ వెంట నడుస్తుంది. చెడు కర్మలు చేస్తే చెడే నీ వెంట నడుస్తుంది అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. ఈరోజు మన కోరిక తీరాలి అంటే సాయి చెప్పిన ఈ గొప్ప సందేశాన్ని అర్థం చేసుకోండి. ఎందుకు చెప్పారు, మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో అక్కడ మనం సరిచేసుకున్నట్లయితే జీవితంలో ఎలాంటి దుఃఖమైనా సరే మనల్ని చూసి పారిపోవాల్సిందే. ఈ రోజు బాబాగారు అందించిన ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.